కొడుకు ఎమ్మెల్యే, ఈయనకి ప్రమోషన్లో ఒంగోలులో ఎంపీ. పెద్దిరెడ్డి రాష్ట్రాన్ని దోచేశాడు. కొడుకు, తమ్ముడు ముగ్గురికి ఎమ్మెల్యే సీట్లు అక్కడే. ఈ దళితులకు మాత్రం కుదరదు. అంటే ఏంటి ఈ అభిమానం, ఏంటి ఈ ఆలోచన, ఏంటి దుర్మార్గం? దళితులంటే చులకన, వెనుకబడిన వర్గాలంటే చులకన, నీ మనుషులంటే రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఇష్టానుసారంగా చేసే వ్యక్తివి నువ్వు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకనే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఇవన్నీ చాలా ఎక్కువ చెప్పా, మీకు అర్థమైనా అనుకుంటున్నాను. అర్థమైందా నేను చెప్పిందంతా? ఎక్కిందా మైండ్కి మీకు అందరికీ? ఏం తమ్ముళ్ళు అర్థమైందా అని నేను అడుగుతున్నా. నాకు ఆవేశం ఉంది, కోపం ఉంది, తెలుగు జాతిని కాపాడుకోవాలనే తాపన ఉంది. మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టి తెలుగు కమ్యూనిటీ ప్రపంచంలో నెంబర్ వన్ కావాలని, పేదరికం లేకుండా ఉండడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆదర్శం కావాలనేది నా ఆలోచన, నా ఆశయం. మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మేము పెట్టుకున్న పొత్తు మూడు పార్టీలు కలిసిన విధానం మీరు చూస్తే ఒకే ఆలోచన, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని మూడు పార్టీలు కలిసి పనిచేస్తాం. కేంద్రంలో ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో కూడా ప్రభుత్వం వస్తే రెండు ప్రభుత్వాలు కలిసి మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేసే శక్తి వస్తుంది. అందుకే ఈ పని చేశాం. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని ఈ అలయన్స్ని, మేము కలిసిన విధానాన్ని అర్థం చేసుకుని మా కలయిక మీకోసరం, రాష్ట్రం కోసరం, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం, పుట్టబోయే పిల్లల భవిష్యత్తు కోసరం, అరాచక శక్తుల నుంచి కాపాడడం కోసరం, సైకో నుంచి రాష్ట్రానికి విముక్తి కలిగించడానికి మేము కలిసాం. మమ్మల్ని అర్థం చేసుకోండి, ఆశీర్వదించండి. మళ్ళీ నేను చెప్తున్నా, నా జీవితంలో కోరికలు లేవు. ఒకే కోరిక, నష్టపోయిన తెలుగు జాతిని కాపాడుకోవడం నా ఆలోచన. అదొక్కటే నాకు ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఈసారి మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఐదేళ్లు ఒక్క ఛాన్స్గా మోసపోయి తల నిమిరి బుగ్గలను ఎక్కడికక్కడ సర్ది ముద్దులు పెడితే మోసపోయాం.
ఇప్పుడు మళ్ళా వచ్చి మీకు ఒకటి చెప్తున్నాడు, అన్నీ చేశా, నేను చేసింది కరెక్టే చేయమని. నువ్వు చేసింది అన్నీ తప్పులే, నువ్వు చెప్పేటన్నీ అబద్ధాలే. అలాంటి వ్యక్తి మనకొద్దు. దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, నన్ను అర్థం చేసుకోమని కోరుతున్నా, నేను చెప్పే విషయాలు చర్చించమని కోరుతున్నా. ఎమోషన్లో చెప్పినా వాస్తవాలు మీకు అర్థం కావాలని గట్టిగా చెప్తున్నా, గొంతు చించుకొని చెప్తున్నా. ఏదైనా నేను చెప్పింది ఇంట్లో కూర్చొని భార్య, భర్త, పిల్లలు, మిత్రులు, స్నేహితులు, మీ బంధువులందరూ కూర్చొని ఆలోచించండి. రచ్చబండ ఉంటే రచ్చబండ పైన చర్చ చేయండి, బస్సుల్లో చర్చ చేయండి, టీ బంకుల్లో చర్చ చేయండి. నేను చెప్పింది వాస్తవం అయితే నాతో కలిసి నడవండి. ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తాం, బాగు చేసుకుందాం, తెలుగు జాతిని కాపాడుకుందాం. కోల్పోయిన ప్రతిష్ట, కోల్పోయిన ప్రతిభని మళ్ళీ ముందుకు తీసుకుపోవడం కోసం, పునరుద్ధరించడం కోసం నా వంతు అన్ని కర్తవ్యాలు చేస్తున్నా. నాకు మీరందరూ సహకరించాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇక్కడికి వచ్చినప్పుడు బాపిరాజు విషయం కూడా ఒక్క మాట చెప్పాలి. ఎందుకంటే బాపిరాజు కూడా పార్టీలో పనిచేశారు. అదే మాదిరిగా మనం కూడా బాపిరాజు గారికి తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యేగా పెట్టాం, తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చాం. జిల్లాలో కూడా పార్టీకి ఎనలేని సేవలు అందించారు. నేను ఆయన కూడా రమ్మన్న, రేపు కూడా వాళ్ళందరితోనే మాట్లాడతాను. కానీ ఒకే ఆలోచన, అందరూ కూడా ఒకటి ఆలోచించండి. ఇక్కడ నేను వెంకట్రాజును పెట్టినప్పుడు అందరూ కలిసి పనిచేయండి. మీకు న్యాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటా, వాళ్ళతో కూడా మాట్లాడతా. వెంకట్రాజు బాధ్యత కూడా అందరినీ కలుపుకొని రావాలి, అందరినీ గౌరవించాలి. అది చేసేదానికి ముందుకు పోదామని మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీ అందరికీ. నా ఆలోచన ఒకటి, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అందరం ఒకటి కావాలి. మన మధ్యలో ఉండే సమస్యలను అధిగమించి జెండాలు మూడు, అజెండా ఒకటి. మీ ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి, కానీ ఆశయం ఒకటి. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, దానికి మీరందరూ సహకరించాలి. అది చేయమని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. మళ్ళీ చెప్తున్నా, రెండు బటన్లు, ఒక బటన్ నొక్కితే సైకిల్ బటన్ వెంకట్రాజు, రెండో బటన్ నొక్కితే కమలం పురంధేశ్వరి గారు ఎంపీగా వెళ్ళాలి. ఇద్దరికీ ఓట్లేయమని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready?
Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేతిలో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
కదలిరా, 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి.